నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వచ్చి రెండు మూడు సంవత్సరాలు ఉండి తర్వాత చాలామంది ఇండియాకు వెళుతూ ఉంటారు. అలాగే గల్ఫ్ దేశమైన ఒక్కొక్క దేశానికి వచ్చి నలభై సంవత్సరాలుగా మనం చూసుకుంటే ఇంటికి వెళ్లకుండా ఆ దేశంలో చిక్కుకుపోయిన ఒక భారతీయుడి కథ గురించి మనం తెలుసుకున్నాం. వివరాల్లోకి వెళితే నలభై ఏళ్లకు పైగా గల్ఫ్ దేశంలో చిక్కుకుపోయిన భారతీయ వ్యక్తి ఎట్టకేలకు కేరళలోని తన యొక్క కుటుంబాన్ని కలుసుకున్నాడు. నలభై ఏళ్ల తర్వాత డెబ్బై నాలుగు సంవత్సరాల గోపాలన్ చంద్రన్ భారతదేశానికి చెందిన ప్రవాసుడు మెరుగైన ఉద్యోగ అవకాశాల కోసం బహ్రెయిన్ దేశానికి వచ్చిన తర్వాత నాలుగు దశాబ్దాలకు పైగా బహ్రెయిన్లో చిక్కుకున్నాడు. వివరాలేకి వెళితే కేరళ రాష్ట్రంలోని త్రివేంద్రంలోని పౌడికోణం సమీపంలోని ఒక చిన్న గ్రామానికి చెందిన గోపాలన్ గారు బహ్రెయిన్ దేశానికి వెళ్ళి ఎలాగైనా సరే తన యొక్క కుటుంబాన్ని పోషించుకోవాలని ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల ఎనభై మూడున బహ్రెయిన్ దేశానికి చేరుకున్నాడు. చాలా మంది భారతీయ కార్మికుల మాదిరిగానే అతను కూడా మెరుగైన జీవితాన్ని జీవించాలని కలలు కన్నాడు. కానీ దేవుడి యొక్క రాత వేరేలా ఉంది. అతను వచ్చిన కొద్దిసేపటికే అతని యొక్క యజమాని ఊహించని విధంగా మరణించాడు. మరియు గోపాలన్ గారి యొక్క పాస్పోర్టు యజమాని దగ్గరే ఉండడంతో అయితే పాస్పోర్టు కోల్పోయాడు. డాక్యుమెంటేషన్ లేకుండా మిగిలిపోయాడు. అతను బహ్రెయిన్ యొక్క ఇమిగ్రేషన్ వ్యవస్థలో చిక్కుకున్నాడు. దశాబ్దాలుగా చట్టపరమైన సమస్యలు ఎదుర్కొని బహ్రెయిన్లోనే జీవిస్తూ ఉన్నాడు. భారతదేశంలో మరియు విదేశాలలో అన్యాయం ఎదుర్కొంటున్న భారతీయుల కోసం రిటైర్డ్ న్యాయమూర్తులు, న్యాయవాదులు మరియు జర్నలిస్టులతో కూడిన ప్రవాసీ లీగల్ సెల్ పిఎల్సి ఎన్జిఓ దృష్టిని ఆకర్షించే వరకు గోపాలన్ గారు కొన్నేళ్ల పాటు బహ్రెయిన్ సమాజంలో మనం చూసుకుంటే నిశ్శబ్దంగా అయితే జీవించాడు. పిఎల్సి యొక్క బహ్రెయిన్ చాప్టర్ ప్రెసిడెంట్ సుధీర్ తిరునీలితన్ గారు అతని యొక్క బృందంతో కలిసి బహ్రెయిన్లోని భారత రాయబార కార్యాలయం మరియు బహ్రెయిన్ ఇమిగ్రేషన్ డిపార్ట్మెంటుతో సంక్లిష్టమైన బ్యూరోక్రసీని నావిగేట్ చేయడానికి మరియు గోపాలన్ గారు భారతదేశానికి వెళ్ళడానికి అవిశ్రాంతంగా వీళ్ళు పనిచేశారు. తన యొక్క కొడుకును మళ్ళీ చూడాలనే కోరికనైతే తన యొక్క తల్లి కలిగి ఉంది. అలాగే గోపాలన్ గారి యొక్క తల్లి వయసు మనం చూసుకుంటే తొంభై ఐదు సంవత్సరాలు. తన కొడుకు తిరిగి వస్తాడని చెప్పేసి నలభై ఏళ్ళుగా కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంది. తన ప్రాణాలను విడవకుండా నా కొడుకు వస్తాడు, నా కొడుకును చూసిన తర్వాతే నేను చనిపోతానని చెప్పి చుట్టుపక్కల వారికి కూడా ఆమె చెప్పేదన్నమాట. ఎలాంటి ఆశ లేకపోవడం, కన్నీళ్లు, తన యొక్క కుటుంబాన్ని మళ్ళీ కలుసుకోవాలనే తాపత్రయం, తన యొక్క కోరిక మాత్రమే. బహ్రెయిన్లో నలభై ఏళ్లుగా అయితే గోపాలన్ గారు జీవిస్తూ ఉన్నారు.
ఎట్టకేలకు ఆయన కష్టాలన్నీ తొలగిపోయి ఇండియన్ ఎంబసీ సహకారంతో ఆయన ఫ్లైట్ ఎక్కి తన యొక్క కుటుంబాన్ని అయితే చేరుకోవడం జరిగింది. ఇది మానవత్వానికి, న్యాయానికి మరియు కనికరం లేని కొన్ని అంశాల మధ్య జరిగిన యుద్ధం అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే ప్రవాసులు భారతీయులు గల్ఫ్ దేశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ చట్టాలు కఠినంగా ఉండడం వల్ల దశాబ్దాలుగా చిక్కుకుని పోతూ ఉన్నారు. ఇటువంటి వారికి కొన్ని ప్రవాస సంఘాలు ఏవైతే ఉన్నాయో సహాయం చేస్తూ ఉన్నారో అటువంటి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చితే కానీ ఇండియన్ ఎంబసీని వెళ్ళి సంప్రదించండి. ఇండియన్ ఎంబసీ మీ యొక్క సమస్యను తప్పకుండా పరిష్కరిస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.